ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఈ మిరప సాగులలో ఈ ముడత మరియు అలాగే ఈ నల్లి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయి. అయితే ఇలాంటి సమస్యలు అనేటివి మా యొక్క ఈ మిరప సాగులలో కూడా వచ్చాయండి. వచ్చినప్పుడు నేను ఈ రెండు రకాల మందులను నేను స్ప్రే చేశాను. నాకు మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మరి మందులు అనేటివి ఎలా వర్క్ చేస్తాయి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా చెప్తాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే ధనుకవారి డిసైడ్, ఈ డిసైడ్లో వచ్చేసి ఎటోఫెన్ ఫ్రాక్స్ 6% మరియు డైపెంచురాన్ 25% WG రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 250 గ్రాములను మనం తీసుకోవాలి. 250 గ్రాములకు ఎంఆర్పి రేట్ వచ్చేసి 771 రూపాయిగా ఉంది. దీనితో పాటే మనము ఇండోఫిల్ వారి ఇండోమైట్ అండి. ఇందులో వచ్చేసి ప్రాపర్ గైడ్ 42%, ఎక్స్థియాజోక్స్ 2% ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 250 mlని మనం తీసుకోవాలి. 250 mlకు ఎంఆర్పి రేట్ వచ్చేసి 870 రూపాయలుగా ఉంది. ఈ రెండింటిని మనము బాగా మిక్స్ చేసుకొని ఈ మిరప సాగులో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ నల్లి జాతులను మరియు అన్ని రకాల ఈ ముడత సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీ యొక్క ఈ మిరప సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు ఈ రెండు రకాల మందులను మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. నేనైతే ఈ రెండు రకాల మందులను మా యొక్క ఈ మిరప సాగులో మూడో పిచికారీగా నేను చేశానండి. ఫ్రెండ్స్, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సరు అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.